Hey guys, welcome back to my channel. నేను చెప్పాను కదండి అన్ని వీడియోస్ లైన్ మీద వస్తూ ఉంటాయని చెప్పేసి. ఇంకా ముందు రోజు నైట్ మేము కావలి క్వార్టర్స్కి అయితే వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇది పాలు పొంగి పాలు అయితే పొంగిస్తున్నామండి. మేమైతే శ్రావణ మాసంలో వచ్చాము. ఇంకా పంతులు గారిని అయితే అడగలేదండి పాలు పొంగించడానికి ముహూర్తం సపరేట్గా ఏం అడగలేదు. మేము లక్షవారం నైట్ వచ్చాం, శుక్రవారం మార్నింగ్ శ్రావణ శుక్రవారం మంచిది ఉంటుంది కదని చెప్పేసి మేమైతే పాలు పొంగించేసుకుంటున్నాం. ఇంకా నాకైతే పొంగించడం అవ్వలేదు, అందుకని చెప్పేసి మా అత్తయ్య, మావయ్య, మా హస్బెండ్, మా పాప కలిపి పాలు అయితే పొంగించేస్తున్నారనమాట. అలాగా మినిమల్ థింగ్స్ ఉంటాయి కదండి, ఏమేమి ఉండాలని చెప్పేసి ఫస్ట్ ముందు వరకు అవన్నీ సర్దుకొని ఇంకా పాలు అయితే పొంగించేస్తున్నారనమాట. అక్కడే ఆ గ్యాస్ కౌంటర్ టాప్ మీదే అటువైపు లక్ష్మీదేవిని పెట్టి పూజ అది చేసేసి ఇటువైపు పాలైతే పొంగించేసుకున్నారు. మా అత్తయ్య అయితే పొంగించారు. అలానే తూర్పు చూసుకుని అక్కడే మేమైతే పీట తెచ్చుకున్నాం. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సపరేట్గా వంట అదే దేవుడి గదికి బల్లలు ప్రతి దగ్గర ఉండవు కదండి, అందుకని చెప్పేసి మేము పీట అది చేయించుకున్నాం. ఆ పీట తెచ్చుకున్నాం. వచ్చేటప్పుడే అది పెట్టేసి మా అత్తయ్య దీపం అది పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నారు. ఇంకా ఆ రోజుకి ఏముంటే వాటితోనే పెట్టేసుకున్నాం అండి. నెక్స్ట్ డే మార్నింగే పాలు పొంగించాము మేము వచ్చినప్పుడు ముందు రోజు నైట్. ఆ నైట్ వచ్చి స్నానాలు చేసుకుని ఇంకా పడుకుని పోయాము. అస్సలు ఓపిక లేదనమాట. రోజంతా జర్నీ చేసుకుని రావడం వల్ల బాగా టైర్డ్ అయిపోయాము మేము అందరం. ఇంక ఇదిగోండి ఇలాగైతే పూజ అయితే చేసుకున్నారు. అలానే పాలు అయితే పొంగించేసాము. మా వీడియోస్ అన్నీ లైన్ మీద వస్తాయండి. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పాలు అయితే బాగా పొంగినాయి. తర్వాత పరవన్నం అదే వండుకొని తినేసామన్నమాట. ఆ పాలతో పరవన్నం వండుతారు కదా, మీకు తెలుసా? ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి. ఇంక ఈ వీడియోకైతే ఇంతేనండి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంటాను, బాయ్ బాయ్.